అందరికి శరణార్థి. నేను మీ ఆర్ఎస్ నంద. గౌరవ రాజ్యసభ సభ్యులు సంతోష్ రావు గారు చేపట్టినటువంటి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమంలో భాగంగా నేను ఈరోజు ఒక మొక్కను నాటడం జరిగింది. ఇక్కడ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. అలాంటి చెట్టు యొక్క త్యాగమైన ఒక కవి అద్భుతమైనటువంటి పద్యం కూడా రాయడం జరిగింది. అది బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, సచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, సచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. త్యాగభావమునకు తరువులే గురువులు, లలిత సుగుణ జాల తెలుగు బాల. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి పద్యం రాయడం జరిగింది. అందుకే చెట్టు బతుకున్నప్పుడు అదేవిధంగా చచ్చిపోయిన తర్వాత కూడా మనకు ఉపయోగపడేది. మరి అలాంటి చెట్లను మనం కాపాడాలి. అలాంటి చెట్లను మనం కాపాడగలిగినట్టయితే మరి స్వచ్ఛమైనటువంటి గాలిని తీసుకుంటాం, సకాలంలో వర్షాలు కురుస్తాయి, పర్యావరణం యొక్క పరిరక్షణ కూడా జరుగుతుంది. కాబట్టి అందరం మనం మనిషి ఒక మొక్క నాటుదాం.
జరు నాన్న.
అది జరుగు పెట్టనా?